Hello pregnant ladies, welcome to my channel SaiSha dot com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా, బిడ్డ యొక్క కదలికలు అనేది మనకి ఎటువంటి సందర్భాల్లో తగ్గుతూ ఉంటాయి, ఇలా తగ్గటానికి గల కారణాలు ఏమిటి, ఇలా తగ్గినప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు అనేది తీసుకోవాలి అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మనకి మెయిన్గా బిడ్డ యొక్క కదలికలు ఏ ఎటువంటి సందర్భాల్లో తగ్గుతాయి అంటే, బిడ్డకి సరిపడా ఆక్సిజన్ అంటే ఆ గాలి అనేది బిడ్డకి సరిపడా ఆక్సిజన్ అనేది అందనప్పుడు మనకి ఈ బిడ్డ యొక్క కదలికలు అనేది తగ్గుతాయి. మనకి బిడ్డ కదలికలు తగ్గినప్పుడు మనం ఆక్సిజన్ అందట్లేదేమో అని కూడా ఆలోచించుకోవాలి. ఇంకొక పాయింట్ వచ్చేసరికి ఉమ్మనీరు అండి. మనకి ఉమ్మనీరు అనేది తక్కువగా ఉన్న సందర్భాల్లో కూడా బిడ్డ యొక్క కదలికలు అనేవి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. సో మనం స్కానింగ్కి వెళ్ళిన ప్రతిసారి ఉమ్మనీరు అనేది ఎలా ఉంది అనేది చూసుకుంటూ ఉండాలి. ఉమ్మనీరు పెరగడానికి చక్కగా వాటర్ అనేది ఎక్కువగా తాగుతూ అయితే ఉండాలి. ఇంకొక పాయింట్ వచ్చేసరికి బిడ్డకి సరిపడా రక్త సరఫరా అనేది సరిగ్గా లేనప్పుడు కూడా బిడ్డ యొక్క కదలికలు మనకి తగ్గుతూ ఉంటాయి. తల్లి నుంచి బిడ్డకి రక్త సరఫరా అనేది సరిగా లేనప్పుడు ఈ కదలికలు అనేది తగ్గే సందర్భాలు అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇంకొక పాయింట్ వచ్చేసరికి డెలివరీ సమయం అనేది దగ్గర పడుతున్నా కూడా మనకి బిడ్డ యొక్క కదలికలు అనేవి తెలియవండి. ఇంకా డెలివరీ ఒక రెండు రోజులు మూడు రోజుల్లో ఉంది అన్నప్పుడు కూడా మనకి బిడ్డ కదలికలు అనేవి అస్సలు తెలియవు. అయితే మనకి బిడ్డ కదలికలు అనేది ఎలా తెలుసుకోవాలి అంటే, మీరు ఉదయం టిఫిన్ చేశాక, మధ్యాహ్నం లంచ్, అలాగే సాయంత్రం డిన్నర్ చేశాక మీరు అబ్జర్వ్ అనేది చేయండి. చిన్నగా వాకింగ్ అనేది చేస్తూ ఒక త్రీ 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 మూమెంట్స్ ఇచ్చినా కూడా డైలీ ఒక పది మూమెంట్స్ ఉంటే సరిపోతుంది. సో మీరు ఇలా తిన్న తర్వాత లేకపోతే వాకింగ్ చేసేటప్పుడు మీరు గమనిస్తే మీకు బేబీ ఒక పది మూమెంట్స్ ఇస్తే సరిపోతుంది. లేకపోతే మీరు వేడి వేడి పాలు కానివ్వండి, వేడి నీళ్లు కానివ్వండి, టీ కానీ కాఫీ కానీ తాగినప్పుడు కూడా మీకు మూమెంట్స్ అనేది ఇస్తూ ఉంటుంది. మీరు ఒక రోజంతా ఇలా ట్రై చేయండి. మీరు ఇలా ట్రై చేసినా కూడా మీకు సాయంత్రం వరకు కూడా బేబీ ఎటువంటి మూమెంట్స్ అనేది ఇవ్వకపోతే మీరు వెంటనే హాస్పిటల్కి అనేది వెళ్ళిపోవాలి. అప్పుడు డాక్టర్ మీకు స్కాన్ చేసి బేబీ ఎలా ఉంది అనేది అయితే మీకు చెక్ చేసి అయితే చెప్తుంది అన్నమాట. సో బిడ్డ యొక్క కదలికలు అనేది ఇటువంటి సందర్భాల్లో మనకి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. మీరు ఈ జాగ్రత్తలు తీసుకుంటే బిడ్డ యొక్క కదలికలు అనేవి బాగుంటాయి. ఇవి చేసినా కూడా బిడ్డ కదలికలు లేకపోతే వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళండి. సో ఈరోజు తెలుసుకున్నాం కదా మనకి బిడ్డ కదలికలు అనేది ఎటువంటి సందర్భాల్లో తగ్గుతాయి అని. నా వీడియో నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.